నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని ఓ బ్యాంక్, గ్రామీణ బ్యాంక్. అయితే విశేషం ఏంటంటే, ఇప్పటి వరకు మరి డ్వాక్రా గ్రూప్ మహిళలు పొదుపు చేసుకునేటువంటి విధానంలో భాగంగా వారికి ఉండేటువంటి పొదుపు అయితేనేమి, వాళ్ళ బ్యాంకు ఉండేటువంటి ఖాతాలో ఉండే డబ్బును డ్రా చేసుకునేటువంటి హక్కు వారికే ఉండింది. మరి అటువంటి సందర్భంలో అనుకోకుండా మరి అధికారికంగానో లేక అధికారిక అనధికారికంగానో ఒక విషయము వెలుగులోనికి వచ్చింది. అది ఏమిటంటే, డ్వాక్రా గ్రూపు పొదుపు ఉండేటువంటి మహిళలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైనా మరి ఆయా బ్యాంకుల్లో ఖాతాలు తెరిచి ఏదైనా లోన్లు తీసుకుంటే, రుణంగా తీసుకుంటే ఆ డబ్బు నెల నెల కట్టకపోయినా, లేక భూమికి సంబంధించినటువంటి అప్పు కట్టకపోయినా, ఈ వా ఆ గృహంలో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపు మహిళల యొక్క ఖాతాలో నుంచి మరి ఈ యొక్క బ్యాంకులో ఉన్నటువంటి ఈ డ్వాక్రా గ్రూప్ మహిళ యొక్క ఖాతాలో నుంచి వారు కట్ చేసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇక నుంచి భర్త కానీ బంధువులు కానీ డ్వాక్రా గ్రూప్లో ఉండేటువంటి వారి బంధువులది ఎవరైనా అప్పులు కట్టకపోతే, కంతులు కట్టకపోయినా కానీ ఈ మహిళల డ్వాక్రా గ్రూపులు చేసుకునేటువంటి పొదుపు నుంచి రికవరీ చేసేటువంటి అవకాశం ఉందన్నట్లు డ్వాక్రా గ్రూప్ మహిళల ద్వారా తెలిసింది. ఏది ఏమైనా భర్త అప్పు చేస్తే భార్య తీర్చే అవకాశం ఏమిటి అని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. ఇటువంటి విధానాన్ని రద్దు చేయాలని, లేని పక్షంలో పొదుపు మహిళలు త్వరలో పొదుపు మానుకునే అవకాశం ఉంటుందని పలువురు భయాందోళన వ్యక్తం.